హక్కు ఉన్నది, ఈ చట్టం ప్రకారం ఈ ఆర్టికల్ ప్రకారం నీకు జీవించే హక్కు ఉన్నది, ఈ చట్టం ప్రకారం నువ్వు మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ఇవన్నీ కూడా ప్రతి మనిషి యొక్క హక్కులను అందులో ఉన్నాయి. ఇవాళ దాన్ని తొలగించి ఏం మాట్లాడద్దు, అందరూ ఒక రాజు లెక్క నేను ఉంటా, మీరు బానిస లెక్క ఉండాలనే చట్టాన్ని తేబోతున్నది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి మరి ఈ రోజు బీఆర్ఎస్ చేసింది ఏం లేదు, బీజేపీ కూడా ఏం చేయలేకనే ఎవరైనా మనం చెప్పుకుంటే గొప్పగా, అరే నా పదేళ్లలో నేను ఇవి చేసిన, ఇంతమందికి ఇల్లు ఇచ్చిన, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చిన, ఇంతమందికి మరి ప్రాజెక్టులు కట్టిన, ఇవాళ కాంగ్రెస్ వచ్చిందంటే చెప్పుకోవడానికి ఒక మరి కాళేశ్వరం ఈయన కడితే కేసీఆర్ మూడు రోజులలో కూలిపోయింది. కడెం ప్రాజెక్ట్ అయినా, ఎస్ఆర్ఎస్పి అయినా, నాగార్జున సాగర్ అయినా, శ్రీశైలం అయినా, ఇట్లాంటి అన్ని కూడా కాంగ్రెస్ కట్టింది. యాభై అరవై నరసింహ సాగర్ కూడా వెంగళరావు గారు కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. యాభై అరవై సంవత్సరాలు నిలబడ్డాయి. మరి మోడీ గారి ప్రభుత్వంలో ఒక్కటన్నా కట్టిర్రా? ఒక్కటన్నా? ఇవాళ ఊళ్ళలో ఉండే చెరువులు కూడా కాంగ్రెస్ నిర్మించింది. ఊళ్ళలో ఉండే చెరువుల కాలువలు పూడికలని వీళ్ళు తెచ్చిర్రు తప్ప టిఆర్ఎస్ వాళ్ళ పూడికలలో పెద్ద ఎత్తున దోసుకున్నారు. అందుకనే ఇవాళ వర్షాలు లేకుంటే చెరువులలో నీళ్లు ఉండలేని పరిస్థితి. కాబట్టి దయచేసి అందరూ కూడా కష్టపడాలి. కాంగ్రెస్ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటి అమలు చేస్తున్నాం. రైతు బంధు పడ్డది పర్లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు అంతలేదు, ఎందుకంటే వాళ్ళకి వల్లే. ఇంకా చిన్న సన్నకారు రైతులకు పడ్డది, ఐదు ఎకరాల వరకు పడ్డది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో అందరికి కూడా పడుతుంది. ఈ లోపు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఇబ్బంది అయింది. అదే విధంగా మనలాంటి ప్రాంతాలలో కూడా రైతులకు ఇబ్బంది ఉన్నది కాబట్టి అవి కూడా సవరించి అందరు రైతులకు మరి పహానీలో పట్టా.